Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇంకా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. 60 rupees to 120 rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా తీసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. 120 rupees to 200 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. 200 rupees to 300 rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు టాప్ రేట్ ఉంది. 320 rupees Anantapuram tomato top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. 40 rupees to 100 rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీలు తీసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 170 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. 170 rupees to 250 rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు టాప్ రేట్ పడింది. 270 rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.